కేంద్ర ప్రభుత్వానికి చెప్పినాం, కేంద్ర ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చినాం. ఆరేండ్ల పాటు అన్ని ప్రయత్నాలు చేస్తే కూడా కేంద్ర ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. రాష్ట్ర ప్రభుత్వం అయితే మొండిగా వ్యవహారం చేసింది. అందులో చివరికి పేదలకి ఇందిరాగాంధీ ఇచ్చిన భూములన్నీ కూడా కేవలం ఏడు లక్షలకు ఎనిమిది లక్షలకు ఎకరం చొప్పున తీసుకొని బలవంతంగా ఇబ్బంది పెట్టి తీసుకుంటే కూడా ప్రజలంతా ఐకమత్యంగా న్యాయస్థానాలకు వెళ్ళడం, చివరికి న్యాయస్థానం కూడా ప్రభుత్వాన్ని మందలించడం, ఇవన్నీ జరిగినాయి. దళితులకు, వెనకబడ్డ కులాలకు, చిన్న సన్నకారు రైతుల భూములు తీసుకుంటున్నప్పుడు మేము చొరవ తీసుకొని బీసీ కమిషన్ కూడా గ్రామానికి వచ్చింది. బీసీ కమిషన్ ముందు మహిళలంతా పోయి కాళ్ళు పట్టుకున్నారు. మాకు ఈ ఈ ఈ ఈ ప్రాజెక్ట్ వస్తే మా ప్రాంతం విషపూరితమైపోతుంది, మా బతుకు తెరువులు నాశనం అయిపోతాయని చెప్పి ఏడ్చిండ్రు మహిళలు. ఆ రోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ఉన్న బీసీ కమిషన్ మాటిచ్చింది, కానీ ఇది రావద్దు, మీరు భూములు ఇవ్వము అని అన్నప్పుడు దాన్ని రావద్దు అని మాట ప్రజల ముందు మాట్లాడి ఆ కమిషన్ కూడా ఎక్కడ ప్రజల పక్షాన నిలబడలే. చివరికి మొన్న జరిగిన ఎన్నికల కంటే ముందు మేనిఫెస్టోలో congress party ఆనాడు భట్టి విక్రమార్క గారు లీడర్ ఆఫ్ the అపోజిషన్గా, జీవన్ రెడ్డి గారు కౌన్సిల్లో అపోజిషన్ లీడర్గా, సీతక్క గారు ఆ ప్రాంతానికి చెప్పిన పార్లమెంటు మెంబరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వీళ్ళందరూ అక్కడికి వచ్చినప్పుడు మేమందరం అక్కడ ఒక బహిరంగ సభలోనే ఆ రోజు ప్రకటన చేసినాం. congress party అధికారానికి వస్తే ఈ ఫార్మాసిటీ ముచ్చెర్ల పేరుతో కొంతకాలం, హైదరాబాద్ ఫార్మాసిటీ పేరుతో కొంతకాలం, కొంతకాలం చివరికి గ్రీన్ ఫార్మాసిటీ అని ఈ రకంగా పేర్లు మారుస్తూ రకరకాల నిర్ణయాలు తీసుకుంటూ చేస్తున్న కార్యక్రమాన్ని ఆ రోజు ప్రజలలో అది లీడర్ ఆఫ్ the అపోజిషన్గా ప్రజాభిప్రాయాన్ని దృష్టిలో పెట్టుకొని బాధ్యత గల congress party మేము అధికారానికి వస్తే ఈ ఫార్మాసిటీని రద్దు చేస్తాము అనే మాట ఆ రోజు ప్రజల ముందు వాగ్దానం చేసింది. మేనిఫెస్టోలో కూడా పెట్టినాం. శ్రీధర్ బాబు గారు చైర్మన్ మేనిఫెస్టో వారి ముందర కూడా ఎందుకు ఇది ఇక్కడి నుంచి తరలించాలి అనేది చాలా బలమైన కారణాలతో ఇచ్చిన తర్వాత పెట్టినాం. దాన్ని ముఖ్యమంత్రి గారు పదవి స్వీకారం చేసిన వెంబటే రైతాంగం వాళ్ళ అభిప్రాయం మేరకు congress party ప్రజలకిచ్చిన వాగ్దానం మేరకు మేనిఫెస్టోలో పెట్టిన దాని మేరకు నిన్ననే ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసి దాన్ని అక్కడి నుంచి తరలిస్తాం, అక్కడ మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాం అనే మాట చెప్పినప్పుడు గ్రామ గ్రామాన ఈరోజు మాకు ఫోన్లు వస్తున్నాయి. ప్రతి గ్రామంలో పండుగలు చేసుకుంటున్నారు, మిఠాయిలు పంచు పంచిపెట్టుకుంటున్నారు, టపాకాయలు కాలుస్తున్నారు. లక్షల కుటుంబాలు అక్కడ ఈరోజు సంతోషంగా revanth reddy గారిని పొగుడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పొడుగు పొగుడుతూ, సోనియా గాంధీ గారి నాయకత్వంలో నడుస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీని ప్రజల అభిప్రాయం మేరకు నడుస్తున్న అన్ని కీలకమైన వాగ్దానాలలో నిన్న ఈ వాగ్దానం ముఖ్యమంత్రి గారి నోట బయటకు వచ్చినప్పుడు మూడు నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజలు, ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం, మహేశ్వరం నియోజకవర్గం, కల్వకుర్తి నియోజకవర్గం, సుమారుగా పదిహేను పదహారు గ్రామాలకు సంబంధించిన రైతులంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అందుకే మేము ఈరోజు మీడియా ద్వారా ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గానికి, కాంగ్రెస్ పార్టీకి ఆ ప్రాంత వాసిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు నరసింహారెడ్డి గారు, ఈ పక్కన నాయక్ గారు, దాంట్లో అన్ని విధాలా వారు అక్కడ అక్కడ చాలా తండాలు ఉన్నాయి, వారి కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు మంచి వ్యవసాయాలు చేసుకుంటున్నారు. కాబట్టి మేము ముగ్గురం కూడా ఈరోజు మీ ముందు ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు ఆ ప్రజల పక్షాన తెలియజేయడానికి ఈరోజు మేము ఇక్కడ మీతో మాట్లాడుతున్నాం. నాయక్ గారు మాట్లాడతారు.